ఈరోజు అనంతపురం నగరంలో మున్సిపల్ కార్యాలయం ఎదుట వినూత్న రీతిలో నిరసన వ్యక్తం చేస్తున్నారు. ఈరోజు బట్టలు ఉప్పేసి బెల్ట్తో కూడా కొట్టుకుంటున్న వైనం ఇది. ఎందుకు, ఏమిటి అనే విషయాలు తెలుసుకుందాం అన్న. ముఖ్యంగా ఈరోజు మీరు ఇలా వినూత్నంగా నిరసన తెలియజేస్తున్నారు, అంటే ఎందుకు చేస్తూ ఉన్నారు ఇలాంటి పని?
సార్, నగరంలో వచ్చి దాదాపుగా ఇరవై రెండు వేల కుక్కలు ఉన్నాయి. అవి ఎక్కడ చూసినా కూడా ఒక ఫ్యామిలీతో వెళ్ళినా, లేదంటే ముసలి వాళ్ళు వెళ్ళినా, లేదా పిల్లలు ట్యూషన్లు వెళ్ళాలన్నా, లేదంటే అంగడి వెళ్ళాలన్నా ఎంత ఇబ్బంది పడుతున్నారంటే అంత ఇబ్బంది పడుతున్నారు. ఆ కుక్కలు వెంబడించి పిల్లల్ని కాపా వెంటబడి కరుస్తున్నాయి. దాదాపుగా మూడు నెలల నుండి మేము ఈడ అధికారులకి మేము అర్జీలు పెడుతున్నా కూడా దాని మీద మానవత్వ దృక్పథంతో స్పందించడం లేదు. ఈరోజు మీ జీతాలు తీసుకుంటున్నారు ఎవరి ద్వారా? ప్రజలకు బాగుంటేనే కదా మీరు జీతాలు తీసుకోవాల్సినది. మళ్ళీ అది ఏమిది మాకు అర్థమే కావడం లేదు. మీరు మీ ఏసీ రూమ్లో కూర్చొని ఏసీ కార్లో తిరుగుతున్నారు, మీరు బాగుంటారు, మీ పిల్లలు అంతా బాగుంటారు కాబట్టి మీకు ఆ జీతాలతో బాగా సరిపెట్టుకున్నారు. కానీ మా మా జీతాలతో మా డబ్బులతో ప్రజా పేదలతో డబ్బు తింటూ ఉండి కూడా మాకు సేవలు చేయనప్పుడు మీరు ఎందుకు ఫస్ట్ మీరు రాజీనామా చేయాలి. అధికారులు కానీ నాయకులు కానీ రాజీనామా చేసి వెళ్ళిపోండి మీ చేత కాకున్నప్పుడు. అంతేగాని పేద ఇక్కడ ప్రజలు ఇబ్బంది పడే విధంగా మీరు వివరిస్తే మట్టుకు మేము ఊరికనే ఉండేది లేదు. ఈరోజు ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీ సంఘాల ఆధ్వర్యంలో మేమంతా ఇక్కడ కలిసి దీనికి వ్యతిరేకంగా ఇక్కడ ఉద్యమిస్తున్నాము. దాదాపు మూడు నెలల వరకు మీకు చీమ కుట్టినట్టు కూడా కొద్ది కూడా మానవత్వం లేదంటే మీరు మీరు ఏ మానవ మనుషులకి ఇంకా సేవలు చేసి వచ్చారా, లేదంటే మీ స్వలాభం కోసం జీతాలు తీసుకున్నందుకు వచ్చారా? దయచేసి ఈ నగరంలో దాదాపుగా యాభై డివిజన్లు ఉన్నాయి. ఎక్కడ చూసినా రాత్రి పగులు ఇబ్బంది కలుగుతుంది. దానికోసము దీనికి వ్యతిరేకిస్తూ మేము ఇన్ని అర్జీలు ఇచ్చినా స్పందించలేదు. ఈరోజు ఆ పిల్లలు కుక్క కాట్లకి ఎంత బాధపడుతున్నారో ఆ బాధ తెలిసేదానికి మేము ఈరోజు ఈరోజు బెల్ట్ తెచ్చుకొని కొట్టుకుంటున్నాం. ఈరోజు అర్ధనగ్నంగా నిరసన తెలుపుతున్నాను. ఈ నిరసనకు వచ్చినట్టు మేము మా నాయకులందరూ మద్దతు పలుకుతున్నారు. దయచేసి ఇది వెంటనే ఆ కుక్కల్ని మీరు ఎక్కువ ఉండేటువంటి అది ఆపరేషన్ చేస్తామన్నారు. గతం నుండి మాకు చెప్పుకుంటూనే వస్తున్నారు కానీ ఇంతవరకు చేయడం లేదు. అది వెంటనే పూర్తి చేయాలని, లేని పక్షంలో రేపు సోమవారం పెద్ద ఎత్తున మహిళలతో మేము ఇక్కడ చేరుకొని మేము ముట్టడి కార్యక్రమం చేస్తామని చెప్పేసి మేము తెలుపుతున్నాను.
అయితే ఇరవై వేలు కుక్కలు అంటున్నారు కాబట్టి ఇరవై వేలు కుక్కలు వీధి కుక్కలా లేకుంటే ఇంట్లో పెంపుడు కుక్కలా, అలాంటి ఎలా ఎలాంటి కుక్కలు?
వీధి కుక్కలు ఉన్నాయి, ఇంట్లో కుక్కలు కూడా ఉన్నాయి. అవి వాళ్ళు ఇంటిలో ఎవడన్నా ఎవరు బంధువులు పోవాలన్నా లేదంటే ఏదో మాట్లాడికి పోవాలన్నా కన్నా ఆ కుక్కలు వెంబడిస్తున్నాయి. అందుకే దానికోసం మా డిమాండ్ ఒకటే, వీధి కుక్క ఖర్చే మున్సిపల్ ఆఫీస్ వాళ్ళు లక్ష రూపాయలు వాళ్ళు ట్రీట్మెంట్ ఇవ్వాలి. అదే ప్రభుత్వం ఒకవేళ ఆ వీధి కుక్కలతో ఏమన్నా ఎవరైనా చనిపోతే మటుకు ప్రభుత్వం వెంటనే పది లక్షలు ఇవ్వాలి. ఇది మా డిమాండ్ కూడా పెడుతున్నాం. ఎందుకంటే ఈ డిమాండ్ లేకనే వాళ్ళంతా వాళ్ళ ఆటలు ఆడింది పాడి పాడిందే ఉంది. దానికోసమే ఈ డిమాండ్ కూడా అమలు చేయాలని చెప్పేసి డిమాండ్ చేస్తున్నాం.
అంటే ఇంతవరకు కూడా కుక్కల మీద ఇలా స్పందించాలని చెప్పేసి కేసు పెట్టినట్లు కానీ అర్జీలు ఇచ్చినట్లు కానీ ఎక్కడా లేదు, మీరే చేస్తున్నారు, ఎందుకని?
లేదండి మేము లేదండి మేము మేము మొదటి నుంచి చెప్తున్నాము. మీరు వారు మాకేమంటున్నారు, అదిగో ఇదిగో అని చెప్తే వస్తున్నారు, రాజస్థాన్ వస్తున్నారు, ఢిల్లీ నుంచి వస్తున్నారు అని చెప్పేసి మాకు కల్లిబిల్లి మాటలు చెప్పేసి వాళ్ళు మభ్య పెడుతున్నారు. మేము ఏదో అధికారులు చెప్తున్నారు కదా, నాయకులు చెప్తున్నారని చెప్పేసి మేము నమ్మినాము. కానీ ఇంత ఇది చేస్తారని మాకు తెలీదు. దానికోసమే మేము ఈరోజు కరాఖండిగా కూర్చున్నాము. రేపు సోమవారం మహిళలతో ముట్టడి పెట్టుకుంటున్నాము.
అయితే ఇప్పటి వరకు కూడా ఇట్లా కుక్కలతో కరుచుకొని బాధపడుతున్నట్లు కానీ ఎక్కడ కూడా సోషల్ మీడియాలో కూడా రాలేదు. అయితే మీరే చేస్తున్నట్లు అని చెప్తా ఉన్నారు, దాని గురించి మీరే
నాకు కుక్కలకి ఏమి మీద కుక్కల మీద ద్వేషం లేదు, లేదంటే ఈ మున్సిపాలిటీ మీద నాకే ద్వేషం లేదు. నిన్న ఒకటే నిన్న ఫార్టీ నైన్ వార్డులో కూడా నిన్న జరిగింది, ఒక అబ్బాయి అబ్బాయికి కండలు వీకింది. మొన్న గతంలో కూడా మా ఆరో రోడ్లో జరిగింది. ఇవన్నీ జరుగుతూనే ఉన్నాయి. పెద్దలు కూడా మా దృష్టి వచ్చినట్టుగా ఇంత మాత్రం ఉంటాయి. ఇంకా చాలా మా దృష్టి రాకుండా గవర్నమెంట్ హాస్పిటల్ పోయి మీరు లిస్ట్ తీస్తే అన్నీ తెలిసిపోతాయి మీకు. మేమేం అబద్ధాలు చెప్పాల్సిన అవసరం లేదు. కుక్కలకి ఒకవేళ అది వైరస్ జరిగి ఏమైనా జరిగితే మటుకు పిల్లల ప్రాణాలు హరించిపోతాయి. దయచేసి దీన్ని కాపాడాలని మేము కోరుతున్నాము.
కుక్కల మీద ఎలాంటి చర్యలు తీసుకోవాలనుకుంటున్నారు?
కుక్కలు వాళ్ళు మన సుప్రీంకోర్టు ప్ర ప్రకారంగా దాన్ని కొట్ట కొట్టకూడదు, చంపకూడదు అంటారు. రైట్, మేము దానికి ఒప్పుకుంటున్నాం. మీరు ఏదో ఆపరేషన్ దానికి కుటుంబ నియంత్రణ ఆపరేషన్ ఉంటుంది కదా కుక్కలది, అది చేస్తే మటుకు కొన్ని తగ్గుతాయి. కానీ వీధికి వచ్చి ఒక ట్రిప్కి అవి పది పన్నెండు మరి వచ్చి ఎనిమిది ఇట్లా కనుక్కుంటూ పోతే ఒక వీధిలో ఇన్ని కుక్కలు కనుక్కుంటూ పోతే ఎలా దీనికి? అందుకే దానికి మీద మేము ఒకవేళ ఇది చర్యలు తీసిపోతే మేము వీరికి నోటీస్ కూడా కోర్టు ద్వారా పంపిస్తాము. ఎందుకంటే చాలామందికి ఇబ్బందులు కలుగుతారు. పిల్లలు, చిన్నపిల్లలు ఎంత విలువెలులాడుతుంటారు. ఒక ఒక దెబ్బ చిన్న దెబ్బలతోనే మనం తట్టుకోలేము. అలాంటి కుక్క కాటుకి ఎంత కండ బీకితే అది ఎంత బాధ ఉంటుంది. అది
అయితే మూగజీవాల మీద కూడా హింస చేయరాదు అంటున్నారు కదా, దానికి ఇప్పుడు మీరు ఎలా స్పందిస్తారు?
మూగజీవాలు మీ ఇప్పుడు మేము కూడా దానికి వ్యతిరేకం కాదు, కానీ ఎక్కువ అది అది ఎండాకాలము లేదంటే అది కొన్ని కొన్ని కాలాలకు ఋతువు బట్టి అవి కొన్ని మెంటల్ అవుతాయి. ఆ మెంటల్ కుక్కలు కొద్దిగా వేరే కుక్కలు కలిసి లేదంటే ఇంకోటి ఇంకోటి జరిగితే మటుకు అది ఓటికి సోకేసి వేరే వాళ్ళకి ఇలాంటి రోగం అంటే కంటే ఉంటుంది. దానికోసం మేము కుక్కలకి దానికి వేరే వేరే రకంగా దానికి సంపండి కానీ మేము చెప్పడం లేదు. ఒకటే చెప్తున్నాము, ఆ కుక్కల్ని కుటుంబ నియంత్రణ చేస్తే కొన్ని తగ్గుతాయి, కొన్ని బాగుంటాయని చెప్పేసి మేము చెప్తున్నాము. దాన్ని సంపాల అది ఇంకోటి ఇంకోటి చేయాలని చెప్పడం లేదు. మేము ప్రజల్ని కాపాడాలంటే మీరు దానికి ఏ రకంగా అయితే మీరు చేయగలుగుతారో ఆ రకంగా చేయండి, అంతే. మేము అదే డిమాండ్ చేస్తున్నాము.
చూశారు కదండి, ఏదైతే ఇక్కడ ఉన్న పరిస్థితి కూడా తెలియజేస్తున్నారు. అలాగే ఈరోజు కుక్కలు విపరీతంగా పెరిగిపోయినాయి. వీధుల్లో చిన్న పిల్లల నుంచి కూడా ఈరోజు కాటు వేసే పరిస్థితి ఏర్పడు ఏర్పడతా ఉంది. అలాంటి పరిస్థితుల్లో కుక్కలను మున్సిపాలిటీ అధికారులు చర్యలు తీసుకొని కుక్కల్ని తగ్గించాలి, ఇక్కడ దూర ప్రాంతాలకు పంపించాలని కూడా తెలియజేస్తున్నారు. అలాగే కుక్కలకు వివిధ రకాలైన వ్యాధులు అంటడంతో అలాంటి వ్యాధులు కూడా ప్రజలకు కూడా సోకే అవకాశం ఉంది. అలాంటి పరిస్థితి రాకుండా ముందస్తుగా గవర్నమెంట్ అధికారులు చర్యలు తీసుకోవాలని గతంలో కూడా కొన్నిసార్లు అర్జీలు ఇచ్చినప్పటికీ కూడా పట్టించుకోవడం లేదు ఈ మున్సిపల్ అధికారులు అని వీళ్ళు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ఇప్పటికైనా మున్సిపల్ అధికారులు పట్టించుకొని కుక్కలపైన వీ వీధి కుక్కలపైన చర్యలు తీసుకోవాలని తెలియజేస్తున్నారు. చూస్తూనే ఉండండి D three news Anantapuram.